క్రీస్తును ఏ ప్యాకేజ్, ఏ ర్యాపర్లో మీరు పరిచయం చేస్తారు అనే దానికి మీ దగ్గర స్వాతంత్రం ఉంది. You can use technology. Technology use చేయండి. మంచి కెమెరాస్, మంచి సౌండ్ ఎక్విప్మెంట్, మంచి మ్యూజిక్, ఆల్ ఆఫ్ this, మంచి తెర, మంచి TV, all of this is great, మంచిది. Okay, all technology is good. నేను చిన్నప్పుడు అనేవాళ్ళు, ఒరే రేడియో వినొద్దురా నరకం పోతావు, రేడియో వినొద్దురా నరకం పోతావు. కొద్ది రోజుల తర్వాత టీవీ చూడొద్దురా నరకం పోతావు, టీవీ చూడొద్దురా నరకం పోతావు. ఆ తర్వాత సినిమా చూడొద్దురా నరకం పోతావు, సినిమా. ఆ తర్వాత కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు, కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు. ఇప్పుడు ఫోన్ చూడొద్దురా నరకం పోతావు. No, all technology is great and that is for us. మన కోసమే అది, మనము దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయటం కోసమే. అయితే any technology that substitutes fellowship and personal connection, వ్యక్తితో వ్యక్తికి ఉండాల్సినటువంటి కనెక్షన్, సంఘముతో వ్యక్తికి ఉండాల్సినటువంటి కనెక్షన్ తీసేసే technology ఏదైతే ఉందో అది నీకు శాపం అవుతుంది. కొందరు మానుకొనుచున్నట్లు మీరు మానుకోకుండా సహవాసములో ప్రతి సమయంలోనూ సహవాసంలో కట్టుబడి ఉండటానికి ప్రయత్నం చేయమని బైబిల్ మనకు ఆజ్ఞనిస్తుంది. So fellowship is very important. Fellowship with each other is very important. Fellowship with your leader is very important. లీడర్తో fellowship లేకుండా దూరంగా ఉండి చూసుకోవాలి అని అంటే కొన్ని రోజుల తర్వాత ఇంట్లో కూర్చొని యూట్యూబ్ కూడా చూసుకోవచ్చు, మీరు ఇక్కడికి రావక్కర్లేదుగా. So this is a snare, ఇది ఒక ఉచ్చు. ఈ ఉచ్చులో మీరు పడ్డారంటే ఎవరైనా అడిగిన వారైనా సరే, ఒకవేళ లైవ్ ద్వారా చూస్తున్న వారైనా సరే, ఎక్కడైతే సహవాసం మిస్ అవుతుందో, వ్యక్తితో పర్సనల్ టచ్ మిస్ అవుతుందో, అది మీకు ఇక్కడ ఏదో కొద్దిగా జ్ఞానము సంపాదించుకోవడానికి పనికొస్తుందేమో కానీ ఆత్మీయంగా నిజమైన మనిషిగా మారటానికి కావలసిన ఇనుమును ఇనుముతోనే సానబెడతారు అన్న పరిస్థితి నుంచి దూరం అవుతాం. So we should not do that. Any technology is great, use it, but the technology should not replace fellowship. మనుషులతో మనుషులకున్న సహవాసం, నాయకులతో మనుషులకున్న సహవాసం తీసివేసేటటువంటి technology మంచిది కాదు. దానికి దూరంగా ఉండటం మంచిది. మీ నాయకుడిని మీరు దగ్గరగా చూసినప్పుడు ఆ నాయకుడి ఒంటరితనం మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలహీనతలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలాలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి తగ్గింపు మీకు కనిపించాలి, ఆ నాయకుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది మీరు చూస్తారు. క్రీస్తుకు దగ్గరగా ఉన్నాడా లేకపోతే హెచ్చులకు పోతున్నాడా అనేది మీకు కనిపిస్తుంది.
క్రీస్తుకు దగ్గరగా ఉండే నాయకునితో కలిసి మీరు ప్రయాణం చేస్తే ఆ మాధుర్యం వేరు. టీవీలో కనిపిస్తే టచ్ ఏముంటుంది, పర్సనల్ టచ్. టీవీలో అబ్వియస్గా ఇక్కడ నేను కూర్చున్నాను అని అంటే డ్రామానే వేస్తాను, బాగానే కనిపించడం కానీ మీకు కనిపిస్తాను. అలా కాదు, నాతో దగ్గరగా ప్రయాణం చేయండి. మా జాషువా ఉన్నాడు, దగ్గరగా ప్రయాణం చేస్తాడు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నా బతుకేంటో తెలుసు. అలా that is when you know personally ఒక వ్యక్తితో. That is how fellowship is built. That is how leaders are made leaders. మీరు నాయకులను తయారు చేయాలి అని అంటే నాయకులు ఉన్న సహవాసంలో పార్టిసిపేట్ అవ్వండి. That is how it should be. అది నాయకులను తయారు చేస్తుంది, నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతకాలి అన్న గుణపాఠము నేర్పుతుంది. లేకపోతే నాయకులు పోయి, లేకపోతే క్రీస్తు దాసులు పోయి సెలబ్రిటీలు అవుతారు. ఆ కల్చర్ మనకు ఎంత దూరం ఉంటే మనకంత మంచిది. సెలబ్రిటీలు టీవీల్లోనే బాగుంటారు, దగ్గరికి వెళ్ళి చూస్తే బాగోరు. మనం సెలబ్రిటీలు కాదు, నాయకులము, దాసులము, క్రీస్తు దాసులము. ప్రజలకు దగ్గరగా ఉండాలి. మనం కొనుక్కునే కారు, మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే మాటలు, మన సంపద, ప్రతి ఒక్కటి క్రీస్తును చూపించాలి. అలా చూపించలేని, కనెక్షన్ లేని క్రైస్తవం కొద్ది రోజుల తర్వాత డొల్లపోతుంది. So let's not do that.